ఈరోజు మన నారాయణపేటలో మొదలైంది. ఈ కార్యక్రమం కూడా అంతా కూడా విజయవంతంగా కావాలని అధికారులకి స్పెషల్గా చెప్పేది ఏంటంటే, ఐడెంటిఫై చేయండి, ఇంకా ఉంటారు పిల్లలు, తప్పకుండా ఐడెంటిఫై చేసుకుంటూ ముందుకెళ్ళండి. దాంతో పాటు పిల్లలకు కూడా ఈ బాధ్యత ఇస్తున్నాను, ఎందుకంటే మీ పక్కన ఇంట్లలో ఉంటారు కదా, స్కూల్ పోని వాళ్ళు చాలా మంది ఉంటారు నాకు తెలిసి, ఉన్నారా? ముందుకు తీసుకెళ్ళండి. ఏ సమస్యలు ఉన్నా కూడా స్కూల్ పరంగా కానివ్వండి, మీ బుక్స్, మీ యూనిఫామ్స్ అయితే మీకు అందజేయడం జరుగుతుంది. దీంతో పాటు ఏవైతే ఒక్కొక్క వసతి స్కూల్లో అవసరం ఉన్నాయి ప్రతిదీ కూడా దగ్గరుండి చూసుకుంటాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా, ఎప్పుడు అవసరం ఉన్నా కూడా పిల్లలకైతే ఏమంటారు, ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు, తెలుసు కదా, పక్కనే ఉంటది ఇల్లు. చూసిండ్రా ఇల్లు? చూసిండ్రు కదా, కొంతమంది చూసిండ్రు, కొంతమంది చూడలేదు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్కూల్లో తప్పకుండా వచ్చి చెప్పండి, దాన్ని పరిష్కరించే బాధ్యత కూడా నాదని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, దీంతో పాటు ప్రతి ఒక్కటి కూడా మీల్స్ కానీ, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, స్కూల్లో క్లాసెస్ కానివ్వండి, టీచర్లు తక్కువ ఉండడం కానివ్వండి, ఇట్లాంటి చాలా సమస్యలు ఉండొచ్చు స్కూల్లో. మీ అందరు కూడా, టీచర్లు అందరు కూడా తెలిసే ఉండొచ్చు. కొన్ని కొన్ని ఉంటాయి కదమ్మా సమస్యలు, అది పెద్ద బయటికి రావు, కానీ మీరు చెప్పుకోలేకపోతే తప్పకుండా ప్రత్యేకంగా వచ్చి నాకు చెప్పుకోవచ్చు. ఏ సమస్యలు ఉన్నా కూడా దగ్గరుండి తీరుస్తాను. మీకు ముందు ఉండి కూడా, మీ వెంటనే ఉండి కూడా చదివించడానికి కూడా పూర్తి ప్రయత్నం కూడా నేనే చేస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇప్పటికే ఇప్పుడు మీరు పాంప్లెట్ ఇచ్చిండ్రు, పాంప్లెట్ ఇచ్చిన దాంట్లో ఈ స్కూల్ నుంచి అయితే టాపర్స్ కనిపించిండ్రు. 9, 9.5 వరకు కూడా తెచ్చుకున్న వాళ్ళు ఒక 7 ఉన్నట్టున్నారా, 12 ఉన్నారా? మొత్తం 12 ఉన్నారు. ఈసారి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు 10th క్లాస్లో సార్? 50నా? సరే, ఎక్కువ టార్గెట్ ఇయ్యను. 150లో 50 పీపుల్కి 10 అవుట్ ఆఫ్ 10 రావాలి. మరి సమస్యలు ఉన్నా మీరు వచ్చి నాకు చెప్పుకోవచ్చు, మీ టీచర్లకు చెప్పుకోలేని సమస్యలు కూడా నాకే చెప్పుకోవచ్చు, సరేనా? మీ అమ్మ నాన్నకు చెప్పుకోలేని సమస్యలు కూడా నాకే చెప్పుకోవచ్చు. ఏదున్నా నేను తీరుస్తా, మీ పెద్దక్కలాగా ఉంటా మీ వెంట, సరేనా? చేయాలని మీరు ఏమైనా సజెషన్స్ ఇచ్చినా కూడా తప్పకుండా తీసుకొని ముందుకెళ్తాం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తూ, నన్ను ఈరోజు ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.